ఇక నేను ఒకటి చెప్తున్నా బ్రదర్, మీకు ఇన్ని రోజులు చెప్పలేను, ఇప్పుడు చెప్తున్నా. నేను ఒక మంచి సూత్రం చెప్తే ఫాలో కానీ కులాన్ని పట్టించుకోవద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, కులాన్ని పట్టించుకోవద్దు, కులాన్ని తన్ని తరమాలి. ఇక చూడుర్రి, ఇది మంచిది, చాలా అద్భుతమైనది. ఇది దీన్ని మొత్తం ఫార్వర్డ్ చేయండి. బ్రాహ్మణులు, ఈ బ్రాహ్మణులు ఏం చేసిండ్రంటే బాగా చూడండి, వజ్రాలు. ఈ బ్రాహ్మణులు వజ్రాల కుండ ఎత్తుకొని ఒక 3000 సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్నారు. బ్రాహ్మణులు ఒక వజ్రాల కుండ ఎత్తుకొని 3000 ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నారు. క్షత్రియులు ఇక వీళ్ళు ఒక బంగారు కుండ ఎత్తుకొని, బంగారం కుండ ఎత్తుకొని వీళ్ళు 3000 సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్నారు. ఇక వైశ్యులు కనబడుతుంది కదా నీట్గా, వైశ్యులు 3, వీళ్ళు ఒక వెండి కుండ ఎత్తుకొని 3000 సంవత్సరాలుగా వీళ్ళు కూడా ప్రయాణం చేస్తున్నారు. ఇక శూద్రులు, ఈ శూద్రులు వీళ్ళు ఓ బియ్యం కుండ ఎత్తుకొని వీళ్ళు 4000 సంవత్సరాలుగా 3000 సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్నారు. ఇక అతిశూద్రులు, ఈ అతిశూద్రులు వీళ్ళు ఒక బురద, ఒక కంపు, ఒక బురద, ఒక కంపు, ఒక పెండ అనుకోర్రి, బురద. ఈ బురద ఎత్తుకొని వీళ్ళొక 3000 ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు ఈ బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు అందరూ తెలుసు, క్షత్రియులు తెలుసు, వైశ్యులు తెలుసు. ఈ శూద్రులు అంటే ఎవరు అనేది కదా. ఈ శూద్రుల్లో రెడ్డి, వెలుమ, రెడ్డి వెలుమాలతో పాటు 100 కులాలుగా ఉన్న బీసీలు శూద్రులు అంటే. రెడ్డి వెలుమతో పాటు 100 కులాలుగా విడిపోయిన బీసీలంతా కలిసి శూద్రులు. ఈ అతిశూద్రులు అంటే ఎవరు? మాల, మాదిగ, దళిత కులాలన్నీ కూడా అతిశూద్రుల కిందికి వస్తాయి. అయితే ఇప్పుడు ఈ వజ్రాల కుండ, ఇది వజ్రాల కుండ కాబట్టి బ్రాహ్మణుడు మోస్తున్నాడు అనడంలో ఒక అర్థం ఉన్నది. ఇది క్షత్రియులు బంగారు కుండ మోస్తున్నారనడంలో బంగారం కాబట్టి ధనం ఉంటుంది, అదొక అర్థం ఉన్నది. ఈ వైశ్యులు వెండి కుండను మోస్తున్నారు, దీనివల్ల కూడా ఒక లాభం ఉంటుంది. ఇక శూద్రులు బియ్యం ఎప్పటికప్పుడు అనక తినుడే ఒడిచిపోతా ఉంటుంది. ఈ బియ్యపు కుండ వల్ల కూడా కొంత లాభం ఉన్నది. ఈ అతి శూద్రులు బురద మోస్తాన్లు, ఒక కంపు మోస్తాన్లు, దీనివల్ల ఏమన్నా లాభం ఉన్నదా? ఏమన్నా లాభం ఉన్నదా? ఇప్పుడు కులాన్ని విసర్జించవలసింది ఎవరు? శూద్రులు, అతి శూద్రులు. కానీ వీళ్ళే కులాలను మొత్తం అంటే ఎవడు కులం మొత్తలేడు. బ్రాహ్మణుడు ఎప్పుడో కులాన్ని మర్చిపోయిండు వాడు. వాడు కులాన్ని మర్చిపోయి లండన్ను పాలించిండు, వాడు బ్రిటన్ను పాలించిండు. సునక్ ఎవరు? బ్రాహ్మణుడు. ఇక్కంచెలు పోయిన బ్రాహ్మణ తెగకు సంబంధించిన సునక్ అక్కడ బ్రిటన్ను పాలించిండు. క్షత్రియులు వైశ్యులు కూడా అద్భుతమైన స్థానాల్లో ఉన్నారు. వీళ్ళు కొంత అప్గ్రేడ్ అయ్యిండు, కులాన్ని కూడా విసర్జించేటోళ్ళు విసర్జించిండు. కానీ కులాన్ని మోసేది ఇప్పుడు ఎక్కువ ఈ బురద చిన్న స్థాయిలో, చిన్న ఈ కింది కులాలకు ఇది బురద సొంటిది. ఒక కంపును ఎత్తుకొని మీరు పోయినప్పుడు ఆ కంపు మీకు ఎట్లా సొంపు అవుతుంది? మీకు ఎందుకు మర్యాద వస్తుంది ఆ కంపు వల్ల? మీరు ఎత్తుకునేదే పెండ ఎత్తుకున్నారు, మీరు ఎత్తుకునేదే బురద ఎత్తుకున్నాడు. వీడు వజ్రాలు ఎత్తుకున్నాడు కాబట్టి అది వజ్రాలు కాబట్టి మనకి గౌరవమే దక్కుతుంది. బంగారం ఎత్తుకున్నవానికి గౌరవం దక్కుతుంది, వెండి ఎత్తుకున్నవానికి గౌరవం దక్కుతుంది, ఈ బియ్యం కుండ ఎత్తుకున్నవానికి అప్పటి మందం ఆకలి అన్న తీరుతుంది. ఈ బురద ఎత్తుకున్నానికి నీకేమొస్తుందా? నీ దగ్గర బురదే ఉన్నదని చెప్తా అండి. కాబట్టి ఇప్పుడు అత్యధికంగా కులపిచ్చున్నది బ్రాహ్మణులకో క్షత్రియులకో వైశ్యులకో కాదు, శూద్రులకు అతిశూద్రులకు, బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు మాత్రమే కులపిచ్చి 100% ఉన్నది ఇప్పుడు. కాబట్టి కులాన్ని మీరు డిస్టర్బ్ చేసి పడేయాలి. మీరు కులాన్ని డిస్టర్బ్ చేయాలి. మీరు ఏం చేయర్రి? రెడ్డి అని పెట్టుకోర్రి. ఈటల రాజేందర్ రెడ్డి అని పెట్టుకున్నట్టు రెడ్డి అని పెట్టుకోర్రి. ఈటల రాజేందర్ లెక్క రెడ్డి పెట్టుకోరు, తప్పులేదు. ఎందుకు తెలుసా? నీ కొడుకు ఇప్పుడు రెడ్డి అని పెట్టినావు, నీ కొడుకు 1 నుండి 10వ తరగతి వరకు 16 ఏళ్ళు వస్తాయి వానికి. ఈ 16 ఏళ్ళ తర్వాత వాడు ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతాడు. 16 సంవత్సరాలుగా వాడిని రెడ్డి అంటారు. రెడ్డి అనడం వల్ల వానిలో వానికే తెలియని ఉందాతనం వస్తుంది, వాని బిహేవియర్లో చేంజ్ వస్తుంది. ఆహా, నేను రెడ్డినా అనే ఉందాతనం వస్తుంది. రెడ్డి కులం కాదు సోదరులారా, మీరు బాగా గుర్తుపెట్టుకోరు, రెడ్డి కులమే కాదు.
500 సంవత్సరాల క్రితం పోతే ఆ కులమే లేదు. అది ఇప్పుడు ఒక వర్గం. అది ధనికులంతా రెడ్డిలుగా మారిన అంతే, సింపుల్గా చెప్పాలంటే అది కులం కాదు. కాబట్టి వాని బిహేవియర్లో చేంజ్ వస్తుంది. ఆహా, రెడ్డిలు అంత ఇట్లా బతకాలా అనేది వస్తుంది. అది నీలో వచ్చే మానసిక పరివర్తన. చలో పెట్టుర్రి, ఏం కాదు. భాగ్యరెడ్డి వర్మ అని పెట్టుకున్నాడు ఓ మాల వ్యక్తి. ఎప్పుడు? గాంధీ కాలంలో. గాంధీ హైదరాబాద్కు వచ్చినప్పుడు ఎవరు ఆయన అంటే భాగ్యరెడ్డి వర్మ అన్నాడు. ఎస్, నేను పోరాడంలో క్షత్రియుడు అంతటోణ్ణి నేను, వర్మాను పాలించడంలో రెడ్డి అంతటోణ్ణి నేను, కాబట్టి రెడ్డి, నా పేరు భాగ్యరెడ్డి వర్మ అని ప్రకటించుకున్నాడు. రెడ్డి ఎవడైనా పెట్టుకోవచ్చు. దీనివల్ల నీ కులమేం మారది, నీ కులం సర్టిఫికేట్ నీకే ఉంటుంది. ఇక నీకు శీతరించినప్పుడు నీ కులాన్ని విడిచిపెట్టవచ్చు. కులం ఎక్కడరా బై కులం? ఇక ఈ బురదలో జీవిస్తూ ఈడు ఉంటారు. ఇక ఏ పంది పిల్లలు ఉన్నట్టుంటారు, ఇంతమంది ఉంటారు అంటే బాధపడకుర్రి, ఇంతమంది ఉంటారు. వాడు ఎదుగుతా అంటే వీడోరు వారు, వీడు ఎదుగుతా అంటే వాడోరు వారు. వీడు ఎక్కడ ఆగిపోయాడో వాడు గక్కనే ఆగిపోవాలని కోరుకుంటాడు. ఈయన ఉన్నాడా? ఇక్కడ బ్రాహ్మణులు ఉన్నారా? ఒక్కడు ఎదిగింది అనుకో, ఆ ఒక్కడిని తీసుకుపోయి కుర్చీ మీద కూర్చోబెట్టాలని బ్రాహ్మణులకు ఉంటుంది. ఈ క్షత్రియులకు ఒక్కడు ఎదిగింది అనుకో, తీసుకుపోయి వాడిని అక్కడ కూర్చోబెట్టాలంటుంది. ఆఖరికి వైశ్యులకు కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మూడు కులాలకు సంబంధించిన బిహేవియర్ రెడ్డిలు వెలుమలు అందిపుచ్చుకున్నారు. వెలుమలకు రెడ్డిలకు వచ్చింది. బ్రాహ్మణులకు బ్రాహ్మణులలాగా, క్షత్రియులలాగా, వైశ్యులలాగా వాళ్ళలో ఒక బిల్డ్ చేసుకున్నారు క్యారెక్టర్ని. అందుకే వాళ్ళే పాలకులైనలు, వాళ్ళే పాలకులైనలు. నువ్వు ఏడికి పో, నా కుల అవమానం, నా కులాన్ని ఇదన్నారు, నా కులాన్ని అదన్నారు. ఎందుకన్నారు నీ కులాన్ని? నువ్వు మంచిగా బతికి చూపి. నువ్వు సభ పెట్టుకుంటే నీకు రెడ్డి వాళ్ళు పైసలు ఇవ్వాలా, మాదిగోళ్ళు సభ పెట్టుకుంటే రెడ్డి వాళ్ళ దగ్గర పోయి చేయి చాపుతావు, మాలలు సభ పెట్టుకుంటే రెడ్డి వాళ్ళ దగ్గర పోయి చేయి చాపుతావు, గౌన్లోళ్ళు సభ పెట్టుకుంటే వెలుమూల దగ్గర పోయి చేయి చాపుతావు, గౌన్ల కుల సభలకు రెడ్డి వాళ్ళని పిలుస్తావు. ఈ పైసలు అడక తినే అలవాటు మనకు లేదు. నువ్వు రాజకీయం చేస్తున్నావా? రాజకీయం కోసం ఏమైనా ఫండ్స్ అడుగుతున్నావా? లేదు, కుల సంఘాల కోసం ఫండ్స్ అడుగుతాను. కాబట్టి మీరు హీనంగానే ఉంటారు మీరు. కాబట్టి కులాలను విడిచిపెట్టవలసింది ఇప్పుడు మాలమాదిగలు, బీసీలు. మీరు కులాలను విడిచిపెట్టాలి. చలో, ఇప్పుడు మన రాష్ట్రంలో ఏది ట్రెండింగ్లో ఉంటుంది? ఎవరు పాలకులు? రెడ్డి. చలో రెడ్డి అని పెట్టుకోర్రి, పలాని సాయి రెడ్డి, పలాని ప్రవీణ్ రెడ్డి పెట్టుకోర్రి. భయమేంది? ఎవడన్నా అడుగుతాడా? ఎవడన్నా అడుగుతాడా ఏంది నీ కులం అంటారు? రెడ్డి బాయ్. నీ కులం ఏంది? రెడ్డి బాయ్. ఏ వాడు మాదిగా అంట. ఏం రా మాదిగా అన్నావురా నువ్వు? చలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బోషిడికే నువ్వే పెట్టుకోవచ్చు, కానీ రెడ్డి మేము పెట్టుకోవద్దురా. ఈటల రాజేందర్ రెడ్డి అని ఎట్లా పెట్టిండ్రా వాళ్ళ కొడుకులకు? ఈటల రాజేందర్ ఎట్లా రెడ్డి అని పెట్టిండు? రఘువీర రెడ్డి అని ఉంటాడు మన వైఎస్ఆర్ కాలంలో మంత్రి, ఆంధ్రప్రదేశ్ మంత్రి రఘువీర రెడ్డి. ఏంటిదైనా కులం? యాదవ.
జాన్ రెడ్డి ముస్లిం. రఘువీరారెడ్డి రెడ్డి కాదు, యాదవ బిడ్డ. కాబట్టి గీతారెడ్డి ఎవరు? మాదిగ బిడ్డ. గీతారెడ్డి ఎవరు? మాదిగ బిడ్డ. కాబట్టి మన గౌరవాన్ని మనమే తెచ్చుకోవాలి, మన ఉందతనాన్ని మనమే బిల్డ్ చేసుకోవాలి. ఎవడో వచ్చి నీకు గౌరవం ఇవ్వడు, ఎవడో వచ్చి నీ పేదరికాన్ని పోగొట్టడు. నీలో మానసిక పరివర్తన రానన్ని రోజులు నా కులం చిన్న కులం, నన్ను మాదిగోళ్ళు అంటాను. ఎవర్రాబాయ్ నిన్ను మాదిగోడు అనేది? నీలో ఇజ్జత్ లేక, నీలో శరం లేక, నీలో గౌరవంని పెంపొందించుకోలే అనే, నేను గౌరవంగా బతకాలనే ఒక గుణం లేక నీకు నువ్వు తక్కువ అవుతూ మళ్ళీ నన్ను మాదిగోళ్ళు అంటావు. ఎందుకంటారు నేను? మా పెట్టుకో, ఏమని పెట్టుకో, నీ పేరు ఏదై ఉంటుందో. ఉదాహరణకి ఇప్పుడు మన మిత్రులు ఇది మంచిగా కనబడ్డాయి కదా, నేను మళ్ళీ చెప్తున్నా, తక్కువ కులములకున్నంత కులపిచ్చి, తక్కువ కులం అంటాను సారీ, కింది కులాలకున్నంత కులపిచ్చి ఇప్పుడు ఎవ్వనికి లేదు దేశంలో. కులాన్ని బతికిచ్చేది ఈ దొంగలే. ఇప్పుడు నేను అనకూడదు, కొందరు ఉన్నారు సమతా సైనిక్ దళ అని, ఆడోడు వీడోడు వాళ్ళ పేర్లు కూడా చెప్పుడు వృధా. తెల్లారు లేస్తాడు అంబేద్కర్ గారి మీటింగ్ అని పెడతారు, ఇక కులాల పంచాయతీ పెడతారు. అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రా బాయ్? కుల నిర్మూలన అనే బుక్ రాసిన లేదు, ఈ బుక్ ఇక్కడ ఉండేనా? ఇది కుల నిర్మూలన బుక్ కాదు, కానీ అంబేద్కర్ గారు ఏం రాసిండ్రు? కుల నిర్మూలన అని రాసిండ్రు. మీరు ఏం చేస్తాను? కులాన్ని నిర్మించుకుంటూ వస్తాను, పోతున్న కులాన్ని వెనకకు బట్టి గుంజుకొస్తాను. మా కులానికి ఇంత కావాలి, మా కులానికి ఇంత కావాలని, మా కులానికి ఇంత కావాలని. కులం ఎక్కడిది రా బాయ్? కులం విడిచిపెట్టుర్రి తొందరగా, కులం విడిచిపెట్టుర్రి. కులంతో నీకు ఈ సంబంధం లాభం కూడా ఉండదు. బ్రాహ్మణునికి ఉన్నది కులం వల్ల లాభం, ఎందుకంటే వాడు ఎత్తుకునేది వజ్రాల కుండ లాభం. క్షత్రియుడికి ఉన్నది వాని చేతిలో బంగారు కుండ ఉన్నది కాబట్టి వానికి లాభం. వైశ్యులకు ఉన్నది వాని చేతిలో వెండి కుండ ఉన్నది కాబట్టి వానికి లాభం. ఈ ముగ్గురికే ఉన్నది. ఈ బియ్యం కుండ కూడా వచ్చిదే ఇది. నువ్వు వజ్రాల కుండ దగ్గరికి పోవాలి. వజ్రాల కుండ అంటే ఏంటిది? అధికారం, అధికారం అది. ఇదంతా మర్చిపోయి తెల్లారు లేంగానే పూసవేర్ల సంఘం కులాధ్యక్షుడు పలాని, మాదిగ సంఘం కులాధ్యక్షుడు పలాని, గౌడ సంఘం కులాధ్యక్షుడు పలాని మీరే అంటారు. కానీ ఏ వెలుమొల్లైనా సభలు పెట్టంగా చూసిండ్లా మీరు? ఏ బ్రాహ్మణులైనా సభలు పెట్టంగా చూసిండ్లా కుల సంఘాలు? ఏ క్షేత్రులైనా కుల సంఘాలు పెట్టంగా చూసిండ్లా మీరు? సిగ్గు లేకుండా మీకు మీరు విడిపోయి మళ్ళా పోని ఇప్పుడు మాదిగ కులం ఉన్నది, 36 లక్షల మంది మాదిగ వారు ఉన్నారు. ఈ 36 లక్షల మాదిగ వారిలో ఏ లక్ష మందో 2 లక్షల మందో కోటీశ్వర్లు ఉంటారు. ఈ 2 లక్షల మంది కోటీశ్వర్లు ఈ మిగతా 34 లక్షల మంది ఆ పేదలకు ఒక్క రూపాయిని సాయం చేసేటోడు ఉంటే జర చెప్పుర్రి నాకు. వాని కాలు కడుగు తిక్కాను నేను లైవ్లో, వాని కాలు కడుగు తిక్కాను నేను. అసలు వీని చూడడు, ఆ రెడ్డోళ్ళు చూసిన దానికంటే వీడే ఇంకా హీనంగా చూస్తాడు.
అద్దా ఇక ఈ అన్నే దా ఈ అన్నే మన మలిగాని వల్ల మోసపోయింది. అది సబ్జెక్టు కొంచెం పక్కకు పోయింది. దానివల్ల ఎవడన్నా ఒక్క మాదిగోడు కోటీశ్వరుడు పేద పేద మాదిగోనికి రూపాయి సాయం చేసినా, ఇగో నేను రూపాయి సాయం చేసిన రా వాని కాళ్ళు కడుగుతా నేను. మీరు దొంగలు రా భయ్, కులాల జెండాలు మోసేటోళ్ళు అంతా దొంగలు. మీరు సాయం చేయరు పూరు.